అందరి ముందు, ప్రజలందరి ముందు కూడా ఎస్పీ ఎస్ఐపై అయితే చేయి చేసుకున్నారు. తీవ్ర ఆగ్రహంలో CM. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు మిస్ కాకుండా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. మేడారం జాతరలో డ్యూటీలో ఉన్న ఎస్ఐని కొట్టిన ఎస్పీ. అందరి ముందు కూడా డ్యూటీలో ఉన్న ఎస్ఐపై అయితే కనుక ఎస్పీ చేయి చేసుకున్నారు. ఎందుకు, కారణం ఏంటని తెలుసుకున్నట్టయితే, మేడారం జాతరలో ఎస్ఐని కొట్టారు ఎస్పీ. సమ్మక్క గద్దెల వరకు వెళ్లాలని అడిగినందుకు ఎస్ఐని భార్యా పిల్లల ముందే చెంప మీద కొట్టి బూతులు తిట్టి కింద కూర్చోబెట్టి పనిష్మెంట్ ఇచ్చారు ఎస్పీ అలం గౌష్. దీంతో ఆదిలాబాద్ ఎస్పీ అలం గౌష్ తీరు ఇప్పుడు వివాదాస్పదమవుతోంది. కానీ మేడారంలో రేవంత్ రెడ్డి వెంట సునీల్ కనుగోలుకు వీఐపీ ఎంట్రీ ఇచ్చారు పోలీసులు. ప్రతి జాతరలో పోలీస్ కుటుంబాలకు డైరెక్ట్గా ఇంతకు ముందైతే దర్శనం పెట్టేవారు. ఈసారి మాత్రం మేడారం జాతరలో పెట్టలేదు. మేడారం మహాజాతర సందర్భంగా వరంగల్ కమిషనరేటుకు చెందిన ఏఆర్ఎస్ఐ రవికుమార్ డ్యూటీ నిర్వహిస్తుండగా తన కుటుంబ సభ్యులతో కలిసి అమ్మవారి దర్శనానికి వెళ్తున్న సమయంలో ఆదిలాబాద్ ఎస్పీ గౌష్ అలం ఎస్ఐని భార్యా పిల్లల ముందే చెంప మీద కొట్టి బూతులు తిడుతూ కింద కూర్చోబెట్టి పనిష్మెంట్ ఇచ్చాడు. ఈ హఠాత్ పరిణామానికి బిత్తరపోయిన ఎస్ఐ కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతమయ్యారు. ఈ ఘటనను చూసి తోటి సిబ్బంది నిరసన తెలిపే ప్రయత్నం చేయగా ఉన్నతాధికారులు శాంతింపజేశారు. గౌష్ అలంపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని కింద స్థాయి కానిస్టేబుల్స్ డిమాండ్ చేస్తున్నారు. విధులు నిర్వహించి కుటుంబ సభ్యులను దర్శనం కోసం తీసుకువెళ్తున్న ఎస్ఐ రవికుమార్ను ఎస్పీ చేయి చేసుకోవడాన్ని ఖండిస్తున్నామన్నారు. ఉన్నతాధికారుల కుటుంబాలకు మాత్రమే డైరెక్ట్ దర్శనమా, మా కుటుంబాలకు అవకాశం లేదా అని ఆవేదన వ్యక్తం చేశారు పోలీస్ కానిస్టేబుల్స్. అంతేకాకుండా రెండవ తేదీని హెడ్ క్వార్టర్ ఎదుట సిపి ఆధ్వర్యంలో దర్బారు పెట్టి ఎస్పీ ఎస్ఐ రవికుమార్కు క్షమాపణ చెప్పాలని, లేకుంటే మేడారంలో ప్రజల ముందు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో హెడ్ క్వార్టర్స్ ఎదుట ధర్నా చేస్తామని వారు హెచ్చరించారు.